Friends, my dear masters and my dear gods.
అయితే రామిరెడ్డి గారు రాసిన పుస్తకం శ్రీ రామిరెడ్డి గారు గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రతి పిరమిడ్ మాస్టర్ ఒక పుస్తకం రాయాలి. శ్రీ రామిరెడ్డి గారి సందేశం.
ముందుగా ఈ నవీన యుగంలో కుల మత వర్గాలకు అతీతంగా ప్రపంచానికి విశ్వశాంతిని, సామరస్య జీవనాన్ని అందించడానికి the pyramid spiritual సొసైటీని స్థాపించి కేవలం ధ్యానం ద్వారానే ఆధ్యాత్మికను అందించవచ్చని అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ఏకైక గురువు జగద్గురు బ్రహ్మ పత్రిజీనండి. అత్యద్భుతమైనటువంటి జన్మనిచ్చింది నా తల్లిదండ్రులైతే, ఆత్మజ్ఞానమే తెలియని నాకు గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి అనుకోని విధంగా ఒక రకంగా బలవంతంగా నెట్టబడ్డా, లాక్కురాబడ్డా. అలా వచ్చిన నేను ఈ తొమ్మిది సంవత్సరాల్లో నేను ఏమి నేర్చుకున్నానో, ఏమి అను అనుభవాన్ని పొందానో అది నాకు ఒక పరీక్షా పత్రంగా ఒక ఆరు మాసాల క్రితం పత్రిజీ గారు మరలా నువ్వు ఒక పుస్తకం రాయాలి, ఆ పుస్తకం పేరు రాయకముందే పేరు పెట్టేస్తున్నాను అని చెప్పి అనుభవ జ్ఞానం అని చెప్పి ఒక స్లిప్ మీద రాసి నాకు చేతికిచ్చారు. అయితే ఏమి రాయాలో, ఎలా రాయాలో ఒక్కో మాట చెప్పారు. ఒక సామాన్యుడిగా ఉన్న నువ్వు సామాన్య భాషలో అందరికీ అర్థమయ్యే రీతిలో ఆ పుస్తకం రావాలని చెప్పి చెప్పటం నాకు మరింతగా ఆలోచన పెంచింది. అనుకోని విధంగా మరి మా బాబు అమెరికా ఉంటే అక్కడికి వెళ్ళటం, అక్కడ రెండు రోజులు ఒక రెండు నెలలు అమెరికాలో ఉండి అక్కడ కూడా ధ్యాన ప్రచారం చేసి ఈ పుస్తకానికి ఒక రూపకల్పన చేయటం జరిగిందండి. సార్కి ఇక్కడికి రాగానే పుస్తకం ఇచ్చి, సార్ మరి అనుకున్న విధంగానే రాశాను, ఆ బుక్ని మీరు కరెక్షన్ చేసి సర్దిద్ది చేయండి అన్నప్పుడు ఒక మాట అడిగారు. మొదటి పుస్తకం మానస సరోవరం రాశావు, దాదాపు మీ అందరికీ తెలిసే ఉంటుంది. మానస సరోవరం బుక్ ఎంతమంది చదివారండి? ఆ బుక్స్ ఇంకా ఒక డెబ్బై పుస్తకాలే ఉన్నాయి, బుక్ స్టాల్స్లో ఉన్నాయి, దయచేసి చదవండి.
అది ఒక మూడు ముద్రలకు నోచుకుంది. అద్భుతమైనటువంటి పుస్తకాన్ని రాశావు. అయితే ఆ పుస్తకానికి ఈ పుస్తకానికి వ్యత్యాసం ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు నేను ఒకే మాట చెప్పాను. ఆ పుస్తకంలో మొదటి మానసరోవరం పుస్తకంలో నా ఆలోచనలు, అభిప్రాయాలు, నేనేం చేశాను, గతంలో ఎలా ఉన్నాను, ఈ పిఎస్ఎస్ఎంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేశానని చెప్పి రాయటం జరిగింది. అయితే ఈ పుస్తకంలో ఈ తొమ్మిది సంవత్సరాల శిష్యరికంలో, మీ శిష్యరికంలో నేను నేర్చుకున్నటువంటి ఆత్మజ్ఞానం ఏంటో అది నా అనుభవపూర్వకంగా చెప్ తెలియజెప్పడం జరిగింది సార్. అది మీరు పుస్తకం చదివిన తర్వాత నేను ఫెయిల్ అయ్యానా, పాస్ అయ్యానా, ఏ ర్యాంకుతో పాస్ అయ్యానని చెప్పి మీరే చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి అనుకున్న విధంగానే నవంబర్ పదకొండో తారీఖు పత్రిజీ గారి యొక్క జన్మదిన వేడుకలు గుంటూరులో జరిగినప్పుడు ఈ పుస్తకాన్ని నా చేతిలోకి ఇస్తూ చాలా అత్యద్భుతంగా అమోఘంగా రాశావు, నూటికి నూరు శాతం మార్కులు ఇస్తున్నానని చెప్పిన ఒక్క మాట నా హృదయ అంతరాలలో ఎంతో ఆనందాన్ని, అనుభూతిని పొందాను. చిన్నతనం నుంచి నాకు ఎవరు ఏది చెప్పినా వింటాను, నచ్చింది చేస్తాను, చేసిందే చెప్తా. ఆ మూడు పద్ధతులతోనే మరి పిఎస్ఎస్ మూమెంట్లో అనేక రకాలటువంటి అనుభూతులు, అనుభవాలు చేశాం. అదేవిధంగా ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి ధ్యాన ప్రచారాలు చేసుకుంటూ దాదాపు ఈ ఏరియాకి కూడా నేను అంటే ఎక్కువ క్లాసులు చేయలేదు ఏరియాలో. నాకు వస్తున్నప్పుడు చాలామంది కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు. అయినా సరే అందరూ పలకరిస్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఎప్పుడు చూశారా, ఎక్కడ చూశారా అనుకుంటుంటే, సార్ మీరు రోజు మీ మంచి మాట వింటున్నామని చెప్పాను అంటాం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. రోజు ఒక మంచి మాట ఎంతమంది చదువుతున్నారండి? ఒకసారి చేతులెత్తండి. వింటున్నారు, చాలా సంతోషం. మరి అదేవిధంగా పత్రిజీ గారు మొన్న నీకు ఇక్కడే కాదు దుబాయ్లో కూడా ధ్యాన ప్రచారం చేసి రావాలని చెప్పడం, ఆయన కోరిక మేరకు ఈ నెల ఇరవై ఐదుని మరి ఒక ఐదు రోజుల పాటు దుబాయ్ వెళ్ళి అక్కడ కూడా ధ్యాన ప్రచారం కోసం వెళ్ళటం నా జీవితంలో మరపురాని సంఘటన. అట్లా ఈ జీవితంలో ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో నేను గతంలో ఒక ఎల్ఐసి ఏజెంట్గా ఉండి ఎంతోమందిని కలవటం జరిగింది, ఎంతోమంది స్నేహితులు పొందాను. కానీ ఈ పిఎస్ఎస్ మూమెంట్లో పొందేటువంటి ఆత్మబంధువులు అంటే స్నేహితులు వేరు, ఆత్మబంధువులు వేరు. ఆత్మబంధువుల ఆదరణ, ఆత్మీయత ఎలాంటిదో మరి ఇంతకాలం నేను వారి ద్వారా తెలుసుకోవటం జరిగింది. దానికి ఎన్ని జన్మలు ఇచ్చినా నా రుణం తీరదు. అందుకు నేను ఒక్కటే చెప్తున్నాను, ఇక నా శ్వాస ఉన్నంత వరకు ఈ ధ్యాన ప్రచారంలో ఉంటూ ఈ జ్ఞానాన్ని మరింతగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రిజీ గారికి, మీ అందరికీ, అట్లాగే ఇంత అద్భుతమైనటువంటి ఈ ప్రాంగణాన్ని తీర్చిదిద్ది మరి ఆనాడు రామలక్ష్మణులు ఎలా ఉన్నారు, వాళ్ళ అన్యోన్యత ఏందో పరోక్షంగానే చూసాం. ఈరోజు ఆ రామలక్ష్మణుల అన్యోన్యత ప్రత్యక్షంగా చూస్తున్నాం. నిజంగా వారి యొక్క ఆ అన్యోన్యత, ఆదరణ, వాళ్ళ కలయిక ఇంతటి అద్భుతమైనటువంటి ప్రాంగణాన్ని నిర్మించి మనందరి యొక్క జీవితాలలో సంక్రాంతి వెలుగునింపినటువంటి ఆ కొటాల మాస్టర్స్కి మనందరం హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ thank you, thank you, thank you.